నమస్తే, this is Murthy from Visakhapatnam national highway ఉన్నానండి. కరెక్ట్గా నేషనల్ హైవే అంటే ఇటు మద్దిలపాలెం నుంచి ఎన్ఏడి, గాజువాక, అలా అనకాపల్లి, అన్నవరం, రాజమండ్రి. మీ అందరికీ తెలిసిందే కదా ఈ హైవే. సరిగ్గా ఇప్పుడు అక్కయ్యపాలెం బస్ స్టాప్లో ఉన్నాను. ఆ బస్ స్టాప్ దగ్గర ఒక్క గమనించలేదు, ఎగ్జాక్ట్లీ బస్ స్టాప్ వెనకాల అంటే స్మార్ట్ సిటీ అభివృద్ధిలో భాగంగా విశాఖపట్నం చాలా చాలా అభివృద్ధి చెందిందండి ఒకప్పటికి ఇప్పటికి. అంటే హైవేకి ఆనుకుని కొన్ని ప్లేస్లు ఉంటాయి కదండి, మీరు చూస్తున్నారు కదా, అది హైవే ఆ పక్కన. అంటే సాధారణంగా ఇదివరకు గ్రైండరీ పెంచేవారు. ఆ గ్రైండరీకి తోడుగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు షటిల్ కోర్టు కానీ, ఈ చిల్డ్రన్ పార్క్ కానీ, లేకపోతే వ్యాయామశాలలు, జిమ్ములు, ఒకటేంటండి అన్ని రకాల హంగులతోటి పొంగులతోటి చాలా చాలా బాగా చేస్తున్నారు. ఇది చూడండి వాకింగ్ ట్రాక్. ఓ పక్కన పొల్యూషన్ ఉంటా ఉంటుంది, అది వేరే విషయం అనుకోండి. అంటే ఇది వరకు అస్తవ్యస్తంగా చాలా చండాలంగా ఉండే ఇవన్నీ. అటువంటి ప్లేసుల్ని అంతేనండి, ఒక క్రియేటివిటీ అంటూ ఉంటే ఏదైనా చేయొచ్చు. నిరుపయోగంగా చాలా చాలా ఉన్నాయి, మీరు గమనించే ఉండొచ్చు. ఇప్పుడు రాయలసీమ చూసుకోండి, ఇంకో కొన్ని కొన్ని చాలా మనకి ఉపయోగంలో అంటే భూమి అనేది ఎప్పటికీ ఉపయోగమే, కాకపోతే దాన్ని వాడే విధానం తెలియాలి. ఆ వాడకం ఏ రకంగా వాడాలంటే అగ్రికల్చర్కి వాడాలా, లేకపోతే ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఇండస్ట్రీస్కి వాడాలా? ఏదైనా మెదడుకు పదును పెడితే అన్నీ సాధ్యమేనండి. ఆ రకంగా చూడండి, ఇది వరకు అయితే ఈ గోడ ఉండేది కాదు, గోడ కట్టారు, దాని మీద బొమ్మలు వేస్తారు. ఇక్కడ తల్లి కూతురు కొడుకులు ఏదో ఆడుకుంటున్నారు. ఇప్పుడు వసతులు కల్పిస్తే ఏముందండి, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. మరి వైజాగ్ అభివృద్ధి అయితే ఇలా ఉంది, మరి మీ ఊర్లో అభివృద్ధి ఎలా ఉందో ఒకసారి సరదాగా అలా వాకింగ్కి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు నలుగురికి చూపిస్తే తప్పే ఉందండి. ఇదిగోండి, అది చిల్డ్రన్ పార్క్ కదా, దానికి ఆనుకుని ఇది పెద్దల పార్క్ అనుకోవచ్చు. చెప్పాను కదా, గ్రిల్లు ఇవన్నీ బాగుందండి, కట్టుదిట్టంగా చేశారు, అంతా ఏర్పాటు అవుతాయి. ఇదిగో ఓపెన్ జిమ్, వయసుతో తేడా లేకుండా, వయసు తారతమ్యం లేకుండా అన్ని రకాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక పక్కన వాకింగ్ చేస్తున్నారు, ఒక పక్కన జిమ్ చేసుకుంటున్నారు.
బాగుందండి. ఇటువంటి అభివృద్ధి ఫలాలు ప్రజలకు దక్కాలండి. అంటే ఒక ఏదైనా ప్రజల దగ్గర నుంచి డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు, అంటే ఒక ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి ఎక్కడి నుంచో రాదు, ఒక ట్యాక్స్ రూపంలో మనం చెల్లించే డబ్బులు ఏదో రకం ఈ రకంగా ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు భవిష్యత్ తరాలకు కానీ ఈ తరం కానీ ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతేగాని కొన్ని కొన్ని పథకాలు అయితే చాలా దుర్లభంగా ఉన్నాయండి. అమ్మ అంటే నేను అయితే ఈ ముష్టి పథకాలు అంటాను, ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఆర్థిక వ్యవస్థని వెన్నెముక విరిచేస్తున్నాయి అన్నమాట. అది ఎంతవరకు సమంజసం అంటే కొన్ని రకాల వరకు ఫ్రీ ఉండొచ్చు, అది విద్యా, వైద్యం, వ్యవసాయం అనేది అవి కంపల్సరీ. దానికి మించి ఫ్రీ అంటే అది సోమరిపోతులను తయారు చేయడం అవుతుంది. మరి అంతకన్నా నేను కళ్ళ చేసుకోను, అది నా పరిధిలో లేని విషయం. మరి ప్రస్తుతానికి అయితే ఈ పార్క్లో ఈ రోజుకి ఈ రకంగా గడుపుతున్నాను. ఓకేనా? సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్. This is Murthy from Visakhapatnam.